ఆ గరుత్మంతుడు కోరుకున్నటువంటి వరాన్ని ఇచ్చారు. కానీ ఇంద్రుడు మాత్రం తన కర్తవ్య నిర్వహణ తాను చెయ్యాలి కదండి. అక్కడ ఉన్న రక్షకులు ఓడిపోయారు, అమృత భాండాన్ని తీసుకుపోతున్నాడు. ఇంద్రుడు పరుగు పరుగున వచ్చాడు. వచ్చి అన్నాడు, మహానుభావ, ఏమి బల, ఏమి పరాక్రమం, ఏమి శౌర్యం లోకంలో ఎవరికైనా ఉందో? నీతో నేను స్నేహం చెయ్యాలనుకుంటున్నాను. కాబట్టి ఇక మన ఇద్దరం శత్రువులం కాదు, మన ఇద్దరం చాలా స్నేహశీలురమై మనం జీవిద్దాం. కాబట్టి ఇంద్రుడు అడిగాడు, నీకు అమృతం అక్కర్లేదు, అమృతము వలన ఏదొస్తుందో అది విష్ణువు దగ్గర వరంగా పొందేశావు, కాబట్టి నీకు అమృతం ఎందుకు అక్కర్లేదు. కాబట్టి దేనికి పట్టుకెడుతున్నావు అమృతాన్ని నాకు చెప్పు. నీకు కావలసినది ఏదో నువ్వు అడుగు, ఆ వరం నీకు నేను తీర్చేస్తాను, నేను చేసి పెడతాను. కానీ ఈ అమృత భాండం మాత్రం ఇవ్వకు, ఎవరికి పట్టుకెళ్ళిద్దాం అనుకుంటున్నావో వాళ్ళకి ఇవ్వకు, ఇబ్బంది వస్తుంది. అంటే గరుత్మంతుడు అన్నాడు, నేను మా అమ్మని దాస్యం నుంచి విడిపించుకోవడం కోసమని అమృతం తెచ్చిస్తానని పాములకు మాట ఇచ్చాను. అమృతం తెచ్చి ఇమ్మని అడిగారు, తాగించమని నన్ను అడగలేదు. కాబట్టి పట్టుకెళ్ళి ఇచ్చేస్తే నా దాస్యం వదిలిపోతుంది. నువ్వేం చేస్తావు? అందకూడని వాళ్ళకి అందకూడదని కదా నువ్వు అనుకుంటున్నావు. నేను పట్టుకెళ్ళి అక్కడ పెట్టి స్నానం చేసి వచ్చి తాగండి అని చెప్తాను, అమృతం కాబట్టి. వాళ్ళు స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు అమృతం నువ్వు తెచ్చేసుకో నీ బలంతో, మా అమ్మ దాస్యము పోతుంది. అయోగ్యులు వాళ్ళైతే వాళ్ళకి అందకుండా నువ్వే చేసుకో అంటే ఆయన అన్నాడు, చాలా బాగుంది, పునః ఉపకారం చేయి. మహానుభావ, ఇంత గొప్పవాడివి, నీకు నేను వరం ఇవ్వాలనుకుంటున్నాను, కోరుకో. ఈ లోకాలలో ఎక్కడ ఉన్న పాములైనా నాకు ఆహారం అయిపోవాలి, కాబట్టి నాకు ఆ వరం ఇయ్యి. నిజంగా వినయానికి పెద్ద మనసులు ఎంత పొంగిపోతాయండి, పెద్ద హృదయాలు ఎంత ఆనందపడిపోతాయి. కాబట్టి ఇంద్రుడు అన్నాడు, చాలా సంతోషం, నీకు ఆహారంగా ఇచ్చేస్తున్నాను, తప్పకుండా తినేసి. ఇప్పుడు ఆయన అమృత భాండాన్ని తీసుకొచ్చి ఒక చిన్న పరుపు లాంటిది ఒకటి ఉంది అక్కడ, అన్ని దర్భలతోటే తయారు చేయబడి ఉందో చాప లాంటిది, దాని మీద ఆ అమృత భాండాన్ని పెట్టాడు. పావులన్నీ గబగబా సంతోషంగా వచ్చేసి తాగేస్తాం తాగేస్తాం అంది. అంటే ఆయన అన్నాడు, చంద్రుడు సూర్యుడు అగ్ని వాయువు సాక్షులుగా చెప్తున్నాను, ఇంద్రుడి చేత రక్షింపబడే అమృతాన్ని ఇమ్మని మీరు అడిగారు, నేను పట్టుకొచ్చి మీకు ఇచ్చాను, అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మా దాస్యం వదిలిపోయిందా లేదా? వదిలిపోయింది. కాబట్టి ఇప్పుడు నేను మా అమ్మ మీకు దాసులం కాదు, కారు. ఈ అమృతాన్ని మీరు అలా ఎలా పడితే అలా వచ్చి తాగేయకూడదు, స్నానం చేసి చక్కగా ఆభరణములు పెట్టుకుని వచ్చి తాగేసేయండి. అలాగే తాగేస్తాం తమ్ముడు, చాలా సంతోషం, మీకు ఆ అదృష్టం ఉంటే చేసుకో అని మనసులో అనుకుని ఆయన వెంటనే తన మూపున అమ్మని కూర్చోబెట్టుకుని, అమ్మా నీ దాస్యం అయిపోయింది అన్నాడు. ఎంత సంతోషపడిపోయిందో తల్లి, ఆ రెక్కలు అల్లారుస్తూ అమ్మని ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. వీళ్ళు గబగబా స్నానం చేద్దామని సముద్రం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గరుత్మంతుడు ఇతరులకు కనపడకుండా తనకి మాత్రం కనపడేటట్టుగా నిలబడిన ఇంద్రుడికి ఒక నమస్కారం చేసి సంజ్ఞ చేశాడు. వాళ్ళకి చెప్పాను స్నానానికి వెడతారు, నేను వెడుతున్నాను, నీ పన్ను చేసుకో. ఇంద్రుడు వచ్చి అమృత భాండాన్ని పట్టుకుని మళ్ళీ దేవలోకానికి పట్టుకెళ్ళిపోయి రక్షణలో పెట్టేశాడు. ఈయనంటే తేగలిగాడు, వాళ్ళు తెచ్చుకోగలరా? వాళ్ళు తెచ్చుకోలేరు. ఇప్పుడు వాళ్ళు స్నానం చేసి వచ్చేటప్పటికి అమృత భాండం అక్కడ లేదు.